IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇటీవల కాలంలో చాలా మంది మధుమేహం, అధిక బరువు వంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. హై షుగర్ లెవెల్ శరీరంలోని అనేక అవయవాలను దెబ్బతీస్తుంది. ఫలితంగా గుండె జబ్బులు, మూత్రపిండ వ్యాధి, దృష్టి లోపాలు వంటి వ్యాధులు రావచ్చు. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఆపవచ్చు. ముఖ్యంగా కొన్ని ఆయుర్వేద టిప్స్ పాటిస్తే బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎప్పుడూ కంట్రోల్లో ఉంటాయి. దీంతో షుగర్ వ్యాధి రాదు. షుగర్ పేషెంట్లకు ఇతర అనారోగ్యాల ముప్పు తగ్గుతుంది. ఆ టిప్స్ ఏవో తెలుసుకుందాం. Healthy foods. కొన్ని ఆహారాలు షుగర్ లెవెల్స్ వేగంగా పెంచుతాయి. వివిధ రకాల ఆకుకూరలు విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్తో నిండి ఉంటాయి. ఇవి చక్కెర స్థాయిలను పెరగనివ్వవు. తాజా పళ్లలో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ ఉంటాయి. కానీ వాటిలో చక్కెర కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకే డయాబెటీస్ ఉన్నవారు నారింజ, యాపిల్, బెర్రీలు వంటి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న పళ్ళు తినాలి. అలాగే బాదం, వాల్నట్స్, పిస్తా వంటివి చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంచుతాయి. శనగలు, మినప్పప్పు, పెసరపప్పు వంటి పప్పు ధాన్యాలు, బ్రౌన్ రైస్, ఓట్స్, క్వినోవా వంటి హోల్ గ్రెయిన్స్ తో బ్యాలెన్స్డ్ డైట్ ఫాలో అవ్వాలి. ఉసిరి, పసుపు వంటివి బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుతాయి. ఉసిరి డైజెస్టివ్ సిస్టమ్ మెరుగుపరిచి మెటబాలిజాన్ని బూస్ట్ చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలలో పెరుగుదలకు చెక్ పెట్టి అధిక చక్కెర నిల్వ కాకుండా చూస్తుంది. పసుపులో షుగర్ లెవెల్స్ తగ్గించే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీ కూడా ఇది మెరుగుపరుస్తుంది. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉండే కూరగాయ లౌకి. ఇది చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. ఈ మూడింటిని కలిపి సూప్ లాగా తీసుకుంటే ఫలితాలు ఇంకా మెరుగ్గా ఉంటాయి. వాకింగ్, జాగింగ్ లేదా ఇతర సులభమైన వ్యాయామాలు చేయాలి. శరీరానికి ఏది అవసరమో దానిపై శ్రద్ధ పెట్టాలి. శారీరకంగా చురుకుగా ఉండడం వల్ల రోజువారీ పనులను చేసే సామర్థ్యం పెరుగుతుంది. రక్తపోటు, మధుమేహం, బరువును నియంత్రించుకోవచ్చు.